ఇప్పుడు వీళ్ళు ఇంత కష్టపడుతున్నప్పుడు మీ ఆ డేస్ అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి కదా! మళ్ళీ మనం ఒక్కసారి వెనక్కి వెళ్తా పునాది రాళ్ళు, లేకుంటే మన ఊరి పాండవులు. యూజువల్గానే ఫిలిం ఇండస్ట్రీ అనగానే తమిళ 80s hero హీరోయిన్ల రీయూనియన్లు అవుతూ ఉంటాయి. ఇవన్నీ అవుతూ వాటికి వెళ్తుంటారా ప్రసాద్ బాబు గారు?
లేదమ్మా.
ఎందుకు?
ఎందుకో తెలియదు, కట్ ఆఫ్.
ఆ కాలంలో అయినప్పుడైనా వెళ్ళేవాళ్ళ? అప్పుడు స్టార్ట్ చేసిన ఇనీషియల్ డేస్లో వచ్చింది ప్లాన్, అప్పుడు కూడా వెళ్ళకపోయేది?
లేదు లేదు లేదు, అస్సలు.
అంటే గెట్ టుగెదర్లు ఉన్నాయి, గ్యాదరింగ్లు, ఈవెంట్లు ఉన్నాయి.
అస్సలు.
అసలు టచ్ మీ not అంతే.
అంతే. పని రావడానికి వాళ్ళు ఫిక్స్ అయిపోతారు. చాలామందికి రాడు ఎక్కడికి.
ప్రసాద్ బాబు ఇలాంటి వాటికి అటెండ్ అవ్వరు.
నో ఫ్రెండ్స్, ఎవరితో ఉంటా, అందరితో ఎంతవరకు అంతవరకే. ఎక్కువ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోవటాలు ఎందుకు? కృష్ణ గారు, శోభన్ బాబు గారు వీళ్ళందరూ వచ్చాను, ఎన్నోసార్లు పిలిచారు, వస్తాను, అది ఒక చిన్న పని ఉంది, అక్కడ షూటింగ్, అబద్ధం ఆడేసి వెళ్ళేవాడిని కాదు.
ఓకే. మరి మీరు ఇంట్లో ఫంక్షన్స్ ఇలాంటి వాటికి వాళ్ళని ఇన్వైట్
నేను ఎవరిని పిలవనమ్మా. మామూలు నా బంధువులు, నా ఎవరైనా ఉంటే, వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్ నన్ను పిలుచుకోమంట. నేను ఎవరిని బలవంతం చేసేది నా ఏంటి, ఫస్ట్ నుంచి వాళ్ళ ఏదో పనులు ఉంటాయి, ఎందుకు మనం డిస్టర్బ్ చేయటం. నేను అది అనుకుంటా, వాళ్ళు అది అనుకుంటున్నారు, ఏమో తెలియదు మరి.
<laughs> లేదు, ఇనీషియల్ డేస్లో వాళ్ళు పిలిచి ఉంటారు, మీరు ఏదో చెప్పి తప్పించుకుంటున్నారు, ఇంకా రారులే అని ఫిక్స్ అయ్యి ఉంటారు.
ఇంకా రానని అని మెయిన్ అది అయి ఉండొచ్చు. ఇప్పుడు మన ఫ్రెండ్స్ అంటారు, ఏమయ్యా మీ పిల్లలు పెళ్ళిగా అంటే సరే ఓకే, పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత ఇంకెందుకు వస్తావులే నువ్వు అని వాడు ఫోన్ చెప్పి మళ్ళీ అది కూడా అంటారు.
<laughs> ఓకే.
అందుకని అలా ఎందుకో తెలీదు, ఎక్కువ వీలంత వరకు ప్రశాంతత అన్నది నాకు. ఇప్పుడు వెళ్ళానంటే కింద పార్క్ ఉంటుంది, వెళ్తాను, ఆ పార్కులో కాసేపు కూర్చుంటాను ఒక అరగంట. లేదు నా మనవరాలను తీసుకుని వెళ్తాను, కాసేపు వాళ్ళు ఆడుకుంటారు ఒక గంట, అక్కడ కూర్చుంటారు. మరి ఏదో ఆలోచన వస్తే ఆలోచన కూడా రావు, బ్లాంక్, ఒక్క ఆలోచన కూడా రాదు. పాత రోజులు నేనేంటి అస్సలు.
మెమొరీస్ కింద గుర్తురావు
నేను ఎలా పెరిగా అన్నది కూడా నేను ఆలోచించను.
ఓకే. ఇప్పుడు ఈ టైం నేను వీళ్ళతో ఉన్నాను అంతే, వాళ్ళతో ఆ మెమరీస్ని
అంతే, ఈ పని చేయాలి అంతే. ఇప్పుడు ఇంకా డెవలప్ ఏమైనా ఒక్కోసారి రోడ్డు మీద వెళ్తా బ్లాంక్ అయిపోతాను. ఇప్పుడు కొత్తగా ఎక్కడికి వెళ్తున్నాను
ఆలోచిస్తున్నారా అక్కడ?
ఎక్కడికి వెళ్తున్నాను అన్నది ఆలోచన వచ్చి అప్పుడు గుర్తుకొస్తుంది. ఏదో ఒక వస్తువు కోసం వచ్చాను, ఆ వస్తువు అప్పుడు గుర్తొస్తుంది, బ్లాంక్ ఒక్కోసారి. అంటే అది ఎక్కువ నేను ఒక్కడ ఉండటం వల్ల అది వస్తుందేమో అన్నది ఇప్పుడు అనుకుంటున్నాను నేను. ఎవరితో మనం టచ్లో లేకుండా, ఎవరో పలకిస్తే పలకిస్తా మామూలుగా జనరల్. నాకంటూ కోరిక ఇదొకటే, సాయంకాలం 7 అయిందా 7:30కి క్లోజ్, ఒక చపాతి 2 చపాతి ఏదో తినేయటం, కాసేపు టీవీ ఒక 10 నిమిషాలు చూస్తాను, కళ్ళు చిన్న మూతలు, 9ంటికి వెళ్ళిపోవడం అంతే.
వెళ్ళి 9 కల్లా పడుకోవడం. అంతే. వేరే సినిమాలో ఇప్పుడు ఆ కాలంలో మీతో ఉన్నటువంటి కాంటెంపరరీ హీరోలు, హీరోయిన్లు ఇప్పటికి కూడా they are still film ఇండస్ట్రీలో సినిమాలు చేస్తూ ఉన్నారు, సీరియల్ చేస్తున్నారు. వాళ్ళు ఎప్పుడన్నా ఏమైనా చేశారు? కొత్త సినిమా ఏదో వచ్చింది, రికార్డ్స్ బ్రేక్ అయ్యాయంట, కలెక్షన్స్ ఇలా వచ్చాయంట, అవి కూడా తెలుసుకోరు, పట్టించుకో.
అది పట్టించుకోను లేదు.
ఆ సినిమా చూడాలని కూడా అనిపించదు మీకు?
మా వాళ్ళు కొత్త సినిమాలు ఇప్పుడు రజనీ అని వీళ్ళ సినిమాలు వస్తుంటాయి కదా కొత్త కొత్తవి, డాడీ టికెట్లు బుక్ చేశాను వెళ్ళి రండి అంటారు.
నేను వస్తాను.
వెళ్ళి రండి అంటే టికెట్ బుక్ చేస్తాడు. అలాగా ఇదేని ఉన్నాయి ఎక్కువ
ఏ సినిమా పాతది మీరు చూసింది లాస్ట్?
ఎక్కువ ఇక్కడే చూస్తాను, మా ఇంట్లోనే.
థియేటర్కి వెళ్ళి చూడు.
గుర్తు కూడా లేదు నాకు.
అవునా?
అస్సలు అసలు లేదమ్మా.
ఇప్పుడు బాహుబలిలు, ట్రిపుల్ ఆర్లు
అయ్యి మా పాపం మా వాడు అన్నాడు చూద్దాం డాడీ, ఎందుకు 2 నెలలు అయిపోతే 2 నెలలు వస్తాయి, చీర పెట్టుకొని చూసుకుంటాను నేను హాయిగా, ఒక చైర్ వేసుకుంటాను, ఒక గ్లాస్ పెట్టుకుంటాను, చూస్తాను, రిలాక్స్ అవుతాను రా అంటారు.
ఇంట్లోనే ఎంజాయ్ చేస్తా.
అంటే నాకు టెన్షనే ఉంటే మనం రిలాక్స్ అని ఒక్కడికి వెళ్ళాలని ఇక్కడికి వెళ్ళాలని, వాళ్ళకి రిలీఫ్ కావాలి పాపం, వాళ్ళు పని చేసి చేసి ఉంటారు కాబట్టి పిల్లల్ని తీసుకొని వెళ్ళమంటారు.
మన ఊరి పాండవులు చేశారు, 5 ఉన్నారు అందులో. ఆల్రెడీ కృష్ణంరాజు గారు పోయారు, రావు గోపాలరావు గారు వీళ్ళెవరూ లేరు. మిగిలిన వాళ్ళైనా ఎప్పుడైనా సడన్గా కాల్ చేసుకునో రీయూనియన్ లాగా పెట్టుకుందాం, మళ్ళీ రీ రిలీజ్ చేస్తే బాగుంటుంది, అలాంటి ఆలోచనలు మాట్లాడుకోరు.
అసలు లేదమ్మా. ఏంటంటే వాళ్ళ స్థాయిలు పెరిగిపోయినాయి. నేను మురళీమోహన్ని మురళీమోహన్ పిలిచేవాడిని, తర్వాత అన్నయ్య అంటాము. ఏంటి కొత్త పదాలు అన్నాడు, ఎందుకో తెలియదు పిలవాలనిపించింది, పిలుస్తున్నాను.
పిలవాలనిపించింది
హే మురళీ బాగుంది పిలు, వద్దు అంటే నాకు తెలుసు వాళ్ళ స్థాయి పెరిగిపోయింది, మన తక్కువలో ఎందుకు మనం ఇదేయాలి
అందరి ముందు ఎందుకలా
అందరి ముందు. అంటే మా నాన్న ఒక ఇది చెప్పాడమ్మా. మా నాన్న ఫ్రెండు ఆయన మా దగ్గర పనిచేసినాడు, ఆయన కౌన్సిలర్ అయిపోయాడు, ఆయన హోల్సేల్ కొట్టుకోవడం ఏమని అంటాడు మా దగ్గర ఒంటరిగా వాళ్ళు ఇద్దరు ఉన్నప్పుడు ఒరే ఒరే అనుకుంటారు. నేను ఒకసారి అడిగా, ఎందుకు ఏమని అంటారు మీరు అక్కడ షాప్ బయట అందరు అది అంటే, ఒకటే మనకన్నా వాడు గొప్పవాడు అయ్యాడు కాబట్టి గౌరవం ఇవ్వాలి, లేదంటే సొసైటీలో మనల్ని బ్యాడ్ అనుకుంటారు,
మర్యాద ఇవ్వడం తెలియదు వీళ్ళకి.
మర్యాద ఇవ్వటం తెలియదు అని మనల్ని అనుకుంటారు. ఎందుకు? అలాంటి మా నాన్న దగ్గర నాకు ఆయనే గురువు అమ్మ. ఒకసారి డల్గా ఉంటే ఏంట్రా డల్గా ఉన్నావు అన్న. కాదు నాన్న డబ్బులు వేస్ట్ చేశాను సినిమా తీసి అని.
ఒరే నువ్వు చెడుకి పోగొట్టావు అనుకో, నీ బాధపడేవాడు. నువ్వు పెరగడం కోసం ఖర్చు పెట్టుకున్నావు, ఒక ప్రయత్నం చేసావు, ఇంకోసారి ఇది అవుద్ది, ఇంకోసారి అవుద్ది, సక్సెస్ అవుతావు.
ఒక ప్రయత్నం. హ్మ్.
కానీ డల్ అయ్యావా ఇంక నీ జీవితంలో పనికిరావు, పడగొట్టు పెట్టుకోవచ్చు అని నిన్న అనేది వదిలేయి.
ఆ!
ఇవాళ జరిగేది జరుగుద్ది, రేపు అనేది మటుకు ప్రపంచం ఉంటుంది, ఆ ప్రపంచానికి ట్రై చేసుకో. డల్ అయిపోయి ఇంకంతే నా బతుకుంటే ఇంక వద్దు, ఇక్కడ వచ్చేయి. కాదు రేపటి గురించి ఆలోచిస్తా అంటావా, ఉండు,
ఇంకొక అవకాశం ఉంది రేపు అనే దాంతో.
అది ఛాలెంజ్ తీసుకోరా అని చెప్పి. అదేనమ్మా ఎన్ని దెబ్బలు తగిలినా కూడా
హ్మ్.
అస్సలు ఎంత మొత్తం అవుట్, తినటానికి లేదు అనుకున్నప్పుడు కూడా దేవుడు మళ్ళీ నాకు ఇస్తాడు.
హ్మ్.
అది వచ్చింది వెంటనే. ఈ రోజు లేదు రేపు ఏంటి అంటే ఒక అంటే మంచి ఇన్సిడెంట్ అంటే సరదా ఇన్సిడెంట్. ఒక షూటింగ్కి వెళ్ళాం. అప్పుడు మందు ఆంధ్ర లేదు, బ్యాన్ చేసి ఉంది.
హ్మ్. ఓకే.
రేపు పీతల పులుసును మందు కొట్టాలి, ఇంకెక్కడ మందు అయ్యా, రాత్రి అయిపోయింది కదా అన్నాడు నా రూమ్మేట్. ఏమో రేపు తినేవ్వకుంటే రేపు పొద్దున వస్తుందేమో. కరెక్ట్గా అలాగే పొద్దున 6 గంటల బెల్లమ్మ సీసా తెచ్చి
లోపల పెట్టారా?
పెట్టి ఫలానా ఆయన పంపించారండి మీకు ఇవ్వమని. కరెక్ట్గా 12 గంటలకి పీతల పులుసు ఫలానా ఆయన కోసం తెచ్చామండి, ఆయన లేరండి, ఇది మీరు తినండి అంటే మన పేరు ఉంది దాని మీద.
వచ్చింది. <laughs>
నా రూమ్మేట్ పక్క పక్క అసలు ఏం జాతకం ఏది ఊరికి అనుకుంటే ఎలా వచ్చింది. అలాగే నాకు ఎప్పుడన్నా బాధ ఇలాంటి కోరికలే, పులిహార తినాలంది అంటే మా ఆవిడ చేసి పెట్టి, ఎక్కడో షూటింగ్ అనుకుంటా, కరెక్ట్గా ఇంటికి వచ్చిన మా ఆవిడ చేసి పెట్టి ఉండేది. ఇలా చిన్న చిన్న కోరికలు అన్నమాట
ఇంతకు మించి పెద్ద కోరికలు అసలేమీ లేవింకా.
లేవు ఇంకా నాకు.
<chuckles>
ఇలా అదే నవ్వుకుంటా ఒక్కోసారి నేను పోయి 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 అదేదో సామెత ఉంది, దేవుడు ప్రత్యక్షం అయితే
ఏం వరం కోరుకోవాలి?
వాడు బిచ్చగాడు ఇదైతే దేవుడు ప్రత్యక్షం ఏం వరం కావాలంటే అది సిల్వర్ అడిగాడు, అదేదో బంగారం అడగచ్చు కదా బొచ్చా. అలాగా
నా నా తాహతు ఇంతే అనుకోని ఎందుకు అనుకున్నాడు?
అలాగా అదేదో పెద్దది కొనుక్కోవచ్చు కదా అని మనసులో అనుకుంటా. తర్వాత
<laughs>
ఇలాగ సరదాగా వెళ్ళిపోయింది. ఎప్పుడన్నా మీలాంటి వాళ్ళు వచ్చినప్పుడు అది గుర్తుకు.
అవి అవి నాస్టాల్జిక్ మూమెంట్స్ లాగా గుర్తొస్తుంటాయి.